Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం Cholesterol కంట్రోల్ గురించి మాట్లాడదాం. చాలా అపో అపోహలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో కూడా Cholesterol తగ్గించడానికి మందులు అవసరం లేదని, ఎల్డిఎల్ తగ్గటం అవసరం లేదని, Cholesterol మంచిదని కొంతమంది ఇట్లా రకరకాల అపోహలు మనం చూస్తున్నాం. సో దీని గురించి మనం డిస్కస్ చేద్దాం అండ్ ఈ మిత్స్, ఫ్యాడ్స్ ఉంటే దాన్ని బస్ట్ చేద్దాం. సో బేసికలీ కొన్ని వేల మంది మీద స్టడీస్ చేసిన తర్వాత ఎవిడెన్స్ బేస్డ్ గైడ్లైన్స్ వచ్చాయి, ఎవరికి ఎంత Cholesterol ఉండాలి అనేది. ఒక నార్మల్ పేషెంట్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉండి ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళకి హండ్రెడ్ ఆర్ లెస్ ఎల్డిఎల్ ఉండాలి, లో డెన్సిటీ లైపోప్రోటీన్. మనం in fact lipid profile test చేసినప్పుడు పక్కన నార్మల్ రేంజ్ అని చూస్తూ ఉంటాం. సో దయచేసి నా నార్మల్ రేంజ్ని మీరు ఇంటర్ప్రిట్ చేయకుండా ఒక qualified physician or cardiologist or endocrinologist interpret చేసి మీకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ ప్రకారం మీ ఎల్డిఎల్ ఎంత ఉండాలో చెప్పనివ్వండి. ఎందుకంటే మీరు చూ చూడొచ్చు నార్మలే ఉంది అని అశ్రద్ధ చేయొచ్చు. సపోజ్ మీకు షుగర్ ఉంది, అన్కంట్రోల్డ్ ఉంది, మీ L D L should be less than seventy, right? మీరు Cholesterol టాబ్లెట్ తీసుకుంటున్నాను కదా పర్వాలేదులే అని అలా ఉండకూడదు, అంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఎల్డిఎల్ గోల్ ఎందుకు సెవెంటీ కంటే తక్కువ ఉండాలి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే అనేది కొన్ని వేల మంది మీద స్టడీస్ చేసిన తర్వాత వచ్చిన గైడ్ లైన్ అది. అంటే ఇలా తగ్గిస్తే లెస్ దాన్ సెవెంటీ చేస్తే వీళ్ళకి ఫ్యూచర్లో వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ హార్ట్ అటాక్స్ అవ్వచ్చు, ఇవన్నీ మనం తగ్గియచ్చు అనే ప్రూఫ్ ఉంది కాబట్టి. సపోజ్ ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది, స్టెంట్ వేశారు, then suppose రెండు సార్లు స్టెంట్స్ వేశారు, ఫిఫ్టీ కంటే తగ్గ తగ్గాలి. సో రికరెంట్ హార్ట్ అటాక్స్ వచ్చాయి సపోజ్ ఒక వన్ ఇయర్లో టూ టైమ్స్ అలా, then thirty కంటే తగ్గాలి. ఇలా extremely high risk, very high risk, high risk అని ఇట్లా రిస్క్ స్ట్రాటిఫికేషన్ జరిగింది. సో ఇలాంటి హై రిస్క్ వాళ్ళలో ఎంత ఎల్డిఎల్ తగ్గాలి అనే దానికి నిర్దిష్టమైన గైడ్లైన్స్ ఉన్నాయి. ఈ గైడ్లైన్స్ మంచి ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసే మీ క్లినిషియన్స్తో డిస్కస్ చేయండి. మీకు మీరే ఇంటర్ప్రిట్ చేసుకోవడం అనేది తప్పు. ఒకసారి Cholesterol కి మీరు వాడే టెన్ ఎంజీ ట్యాబ్లెట్ సరిపోకపోవచ్చు, ట్వంటీ ఎంజీ చేయాల్సిన అవసరం రావచ్చు. Then twenty MG రోజోస్టాటిన్తో పాటు ఎజిటమీబ్ అని కానీ బెంపడోయిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ కానీ ఇవన్నీ కూడా యాడ్ చేయాల్సిన అవసరం రావచ్చు ఈ ఎల్డిఎల్ గోల్ మీట్ అవ్వడానికి. ఒక్కొక్కసారి ఈ అన్ని మందులు ఇచ్చినా కూడా మీ ఎల్డిఎల్ గోల్లో లేనప్పుడు, గోల్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు మనకి సిక్స్ మంత్స్కి ఒకసారి తీసుకునే ఒక ఇంజెక్షన్ అందుబాటులోకి వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ గత సిక్స్ మంత్స్ నుంచి ఇండియాలో కూడా అవైలబుల్ ఉంది. ఈ మందు పేరు ఇంక్లిసిరాన్. ఇది once in six months subcutaneous స్కిన్లో తీసుకోవచ్చు. ఒకసారి తీసుకుంటే ఆరు నెలలు పనిచేస్తుంది, అంటే సంవత్సరానికి రెండు సార్లు బేసికలీ. ఇది ఖచ్చితంగా మీ ఎల్డిఎల్ని గోల్లోకి తీసుకొస్తుంది. అంటే over and above recommended statin కానీ బెంపడోయిక్ యాసిడ్ are ఎజిటమీబ్ కానీ ఇవి వాడిన తర్వాత కూడా కనుక మీ ఎల్డిఎల్ ఎక్కువ ఉంటే ఈ మందు వాడితే ఖచ్చితంగా మీ ఎల్డిఎల్ని తగ్గించుకోవచ్చు.
సో ఇలా తగ్గించుకున్న తర్వాత మీరేం ఆశించవచ్చు అంటే మీకు హార్ట్ అటాక్ రిస్క్ని మీరు గ్రాస్గా తగ్గించుకోవచ్చు. ఒకసారి స్టెంట్ వేసిన తర్వాత రెండో స్టెంట్ అవసరం సెవెంటీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు. ఇలా రకరకాల బెనిఫిట్స్ అవి ఉన్నాయి. సో Cholesterol తగ్గించడం గురించి అపోహలు నమ్మకండి. వాట్సాప్ గ్రూప్స్లో వచ్చే ఫార్వర్డ్స్ని కూడా నమ్మకండి. ఎల్డిఎల్కి ఒక గోల్ అంటూ ఉంది అంటే అది evidence based medicine guideline ద్వారా వచ్చిన రికమెండేషనే అది. అండ్ దానికి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ, అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ కానీ, మన సొంత బాడీస్ కానీ వీళ్ళందరూ కూడా రికమెండ్ చేస్తున్నారు. కాబట్టి కొలెస్ట్రాల్ని లైట్ తీసుకోవద్దు, అది సీరియస్ ప్రాబ్లమే. ఇన్ఫ్యాక్ట్ షుగర్ ఉన్న వాళ్ళు షుగర్కి ఎంత జాగ్రత్తగా మందులు వాడాలో వాళ్ళు Cholesterol కూడా మందులు వాడాలి. అంటే అలా వాడితేనే వాళ్ళు ఫ్యూచర్లో హార్ట్ అటాక్ రిస్క్ని తగ్గించుకోవచ్చు, పెరాలసిస్ రిస్క్ని తగ్గించుకోవచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఆర్టరీస్ అనేవి పైప్స్ మనకు తెలిసిందే బ్రాంచ్ అవుతూ ఉంటాయి. వీటిలో Cholesterol వెళ్ళి కూర్చునే ప్రాసెస్ని మనం ఎథెరోస్క్లెరోసిస్ అంటాం. ఈ ప్రాసెస్ని మనం తగ్గించాలి. లోపల నుంచి ఈ Cholesterol వెళ్ళి అడ్డుపడటంని మనం తగ్గియాలి. ఇది కేవలం ఎల్డిఎల్ని గోల్లో ఉంచడం ద్వారానే సాధ్యం. కాబట్టి Cholesterol గోల్స్ని మీరు రెస్పెక్ట్ చేయాలి, ఎల్డిఎల్ గోల్స్ని మీట్ అవ్వాల్సిందే. కాబట్టి దానికి ఒకవేళ మీరు వాడుతున్న మందులు సరిపోకపోతే యాడ్ చేయాల్సిన మందులు కూడా ఉన్నాయి. And inclisiran is a great value addition for this lipid lowering therapy. Thank you.
Like, comment, and subscribe for more health updates.